హలో అండి, welcome back to our channel Shanti home maker. మన గోదావరిలో స్పెషల్ ఏంటంటే చాలా స్పెషల్స్ ఉన్నాయండి. అందులో చిన్ని చిన్ని చేపలతో కర్రీ చేద్దాం. వీటినే చీరమేన్లు అంటారు, సీరమేన్లు అని కూడా అంటారు. వీటిని స్నాక్స్గా, ఫ్రైగా, కర్రీగా ఎలా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటితో చాలా ఈజీగా అయిపోయే కర్రీ చేసుకోవచ్చా? Let's start video. ఈ సీరమేన్లు సీజన్లో మాత్రమే దొరుకుతాయి. మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ 4 నెలల్లో మాత్రమే ఈ సీరమేన్లు దొరుకుతాయి. వీటిని చీరలు వేసి పడతారు కాబట్టి సీరమేన్లు అని కూడా అంటారు. ఇవి కడగడం చాలా ఈజీ. వీటిని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని, ఎక్కువగా వాటర్ వేసుకొని మినపప్పు కడిగినట్లు లేక బియ్యం కడిగినట్లు వేళ్ళతో స్మూత్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగినప్పుడు వీటి పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా నెట్ చేసుకొని నీళ్ళన్నీ వంచేసుకొని 4-5 సార్లు కడుక్కోవాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా నీట్గా కడిగేసుకున్న ఈ సేర్మేన్లని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికి మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు దీనికి 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. స్పైసీగా ఉండి నీచు వాసన రాకుండా కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని చక్కగా బాగా మెత్తగా కాకుండా ఇలా మునివేలుతో కలుపుకోవాలి. బాగా మెత్తగా అయితే మళ్ళీ స్మాష్ అయిపోతాయి కాబట్టి ఇలా మునివేలుతోనే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని దీనిని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని బాణీల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 4 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కలిపి పెట్టుకొని ఇలా పోపు వేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేపలు వేసేసుకుంటే కూర చాలా ఈజీగా చాలా తొందరగా రెడీ అయిపోతుంది. ఇది అస్తమానం కలపనవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఒక క్లాత్ పుచ్చుకొని ఈ బాణల్ని తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ కూర చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఈ అల్లం, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే సరిపోతుంది. కూర చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని నీరన్నీ ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఈ seeramenu curry ready. చాలా ఈజీగా రెడీ అయింది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ సీరమేనులతో వడలు వేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు, ఇగురు కానీ పులుసు కానీ ఫ్రై కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇవి హెల్త్కి చాలా మంచిది. బాలింతలు పాలు పట్టడానికి ఇవి బాగా ఉపయోగపడుతుంది. కంటి చూపును మెరుగుపరచడానికి ఈ సీరమేనులు బాగా ఉపయోగపడతాయి. ఇంకా చాలా లాభాలున్న ఈ సీరమేనుల్ని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ కూర మీరు ఎప్పుడైనా వండుకున్నారా? వండుకుంటే ఇలాగే చేసుకున్నారా? కామెంట్ చేసి నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అస్సలు మీరు ఎప్పుడూ వండుకోకపోతే కనుక ఈ 2 నెలల్లో వచ్చే ఈ సీరమేనుల్ని మిస్ అవ్వకుండా తెచ్చుకొని వండుకోండి. ఈ కర్రీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. కరోనా లాంటి వ్యాధుల్ని అరికట్టాలంటే మన వంటింట్లో ఉన్న వైద్యాన్ని మనం తప్పకుండా చేసుకోవాల్సిందే. హెల్తీ ఫుడ్ తింటూ నవ్వుతూ మన చుట్టూ ఉన్నవారిని నవ్విస్తూ ఉంటే అందం, అందంతో పాటు ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.